Hi viewers, welcome to our channel MBR agriculture. ఈరోజు మేము ఒక నర్సరీకి వచ్చాము. నర్సరీ పేరు వచ్చేసి రేణుకాదేవి నర్సరీ అని చెప్పేసి. ఇక్కడ ఏమేమి నారేస్తారో, ఎలా పండించాలో ఒక రైతును కనుక్కొని చెప్తాను రండి. హాయ్ సార్, మీ పేరు సార్? నమస్కారం.
నా పేరు రాజు.
అచ్చా, నర్సరీ పేరు sir?
Renuka vegetable nursery, Shri Renukadevi vegetable nursery.
ఏ nursery ఎక్కడ, ఏ ఏరియా ఉంది సార్ ఇది?
ఇది చౌడాపూర్, గుల్బర్గా డిస్ట్రిక్ట్ చౌడాపూర్.
చోడాపూర్. చోడాపూర్. సార్, స్టార్టింగ్ ఎలా చేస్తారు సార్?
ఫస్ట్ ఖాళీ ట్రై తీసుకుంటాం, కోకోపీట్ ఆడుకుంటాం, విత్తనాలు వేసి మళ్ళీ కోకోపీట్ అడికి కూలింగ్ ఎత్తి అక్కడ పెడతాం.
ఓకే. అంటే ఇది మధ్య, ఇది గింజలన్నీ మధ్యలో ఉండాలి ఇవి.
మధ్యలో ఉన్నా కానీ సైడ్కు ఉన్నా నడుస్తాయి, ఏమి కాదు.
ఓకే, కాకపోతే సగం ముందు అది కోకోపేట వేసేసి మధ్యలో గింజలు వేసి తర్వాత కోకోపేట వేస్తారు.
కోకోపీట్ వేసినాకే మళ్ళీ సగం అది వేస్తాం.
ఇవి దేంది సార్ ఇవి?
ఇవి చిల్లి మిరప విత్తనాలు.
సీడ్ మిరప విత్తనాలు. ఇవి విత్తనాలు మీకు ఎక్కడికి వెళ్ళి దొరుకుతాయి సార్?
ఇవి కంపెనీ కాడ నుండి వస్తాయి మనకి, కంపెనీ నుండి తీసుకుంటాం అంట.
కంపెనీ నుంచి చేస్తారు మీరు. అది మీరే తయారు చేస్తారా సార్? అది కొనుక్కోవచ్చు?
లే అది మనకి ఇక్కడ ఆంధ్ర నుండి వస్తుంది, ఆంధ్ర నుండి.
అది కూడా ఆంధ్ర నుంచి వస్తాయి. ట్రే కూడా అక్కడికి వెళ్ళి ఆంధ్ర నుంచే వస్తాయి.
అక్కడ నుండి అన్నీ మొత్తం.
సార్, ఏమేమి మీరు వేశారు నర్సరీలో చూద్దాం రండి. ఇవి ఏమున్నాయి సార్ ఇవి?
ఇది మిరప 5531, ఇది కడిగే అంటారు.
మిరప. ఏ మిరప అంటారు సార్ దీన్ని? కట్టిగిరి
అదే 5531 సింజెంటా కంపెనీది 5531.
5531. ఆహా. ఇది ఎన్ని రోజు అయింది మీరు పెట్టి?
ఇది 15 రోజులు మొక్క ఉన్నది, 15-20 రోజులు మొక్క ఉన్నది.
15 రోజు మొక్క. ఆహా. అది అండి, అది ఇంకా పెద్ద సైజు ఉంది, అది కూడా మిరపనే.
అది మిరపనే, మిరపనే.
ఇది ఎన్ని రోజు ఉంది?
అది 35 రోజులది.
30 రోజు. ఇది ఆల్రెడీ ఇప్పుడు ఇవ్వచ్చు, రైతులకు
తీసుకోబోతున్నారు రైతులు ఇవ్వచ్చు.
తీసుకోపోవచ్చు. ఇది ఒక్క మొక్క మీకు తయారు చేయడానికి ఎంత కాస్ట్ అవుతుంది?
మనకు ఒక మొక్క వచ్చి 75 70 పైసలు పడుతుంది, 70 పైసలు పడుతుంది రెడీ చేయడానికి.
70 పైసలు రెడీ చేయడానికి. మీరు రైతులకి ఎంత ఒకటి ఇస్తున్నారు?
రూపాయికి ఒకటి ఇస్తాం,
రూపాయి ఒకటి. అంటే ఒక్క దీని మీద, ఒక చెట్టు మీద మీకు ఒక 20 పైసా మార్జిన్ ఉంటుంది అంతే, అంతకన్నా ఎక్కువ ఏముండదు.
అంతే. 20 పైసలు
క్వాంటిటీని బట్టి. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే రేట్ తగ్గిస్తారు.
రేట్ తగ్గిస్తాం.
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
ఇది మేము 15 నుండి చేస్తున్నాం. ఇక్కడ వేసింది కొత్తగా, ఇప్పుడు ఇది మూడో సంవత్సరం రన్నింగ్.
17 నుంచి, మూడో సంవత్సరం. ఇంకా నెక్స్ట్ ఇవి ఏమున్నాయి సార్?
ఇది బంతినార,
బంతినార. ఇది ఎన్ని రోజు ఉంది?
అది ఇంకా 10 డేస్ది. అది
10 డేస్ది. ఇంకా దీనికి ఇంకా 20 డేస్, ఇంకా 10 డేస్ పోవాలి.
ఇంకా 10 డేస్ పోవాలి, ఇంకా 10 డేస్ పోవాలి. 20 డేస్ది ఇస్తాం అది, 20-25 డేస్ది.
ఓకే. ఇది ఎన్ని రోజు ఉందండి?
అది 25 డేస్ది, 25 డేస్.
ఇవి కూడా మిరపకాయలు, ఇది కూడా 25 డేస్ది. నెక్స్ట్ ఇంకా వేరే వెరైటీ ఏమున్నాయండి?
ఇక్కడ టమాటా ఉన్నది, టమాటా ఉన్నది, బ్రింజాలు ఉన్నది, వంకాయ ఉన్నది.
ఇది వేరే క్వాలిటీ అండి, సితారా.
అది వేరే క్వాలిటీ, సితారా గోల్డ్.
అంటే దీంట్లో ఒక్కొక్క లైన్ ఒక్కొక్క వెరైటీ ఉన్నాయి.
వెరైటీస్ ఉంటాయి.
ఓకే.
నెక్స్ట్ ఇలాగ కప్పు ఎందుకు పెట్టారు ఇది?
అంటే వర్షం గిర్షం వచ్చినా కానీ మొక్కల పైన నీళ్ళు పడుకోకుండా రోజు సాయంత్రం అయినా కానీ సాయంకాలం మూసేస్తాం. ఇది ఖాళీది ఉన్నది, ఖాళీ ఉన్నది అక్కడ
ఇది ఖాళీగా ఉన్నది, ఖాళీగా ఉంది. ఎక్కువ వర్షం పడితే పాడైపోతుంది పెట్టేస్తారు.
పాడైపోతుందని కవర్ని మూసి పెడతాం.
మీరు అన్నీ ఇట్లా సెక్షన్ చేస్తారు, ఏ సెక్షన్లో ఏది ఉంటుందో అది అలాగ పెట్టేసుకుంటూ పోతారు.
అది అలాగే ఉంటుంది, అలాగే ఉంటుంది.
రైతులు అడిగినప్పుడు అలాగే ఇస్తారు.
ఇది బింజాలు, ఇది వంకాయ,
బ్రింజల్
ఇది ఇవాళ పెట్టినాం.
ఏది? ఇది హైబ్రిడ్ అంటే దేశీనేనండి ఇది?
అది
ఇది బ్రింజలు వంకాయ ఇది అంటే దేశీనా హైబ్రిడ్?
దేశీ టైప్ మన.
ఇది ఎన్ని రోజులు ఉన్నాయి ఇవి?
ఇది ఇప్పుడు 3 రోజుల మొక్క. ఇది విత్తనం వేసిన 5 రోజులకి మొలక పగులుతుంది.
3 రోజులు మొక్కలు
మొలక పగిలినాక ఇది తెచ్చి పెడతాం.
ఈడ పెడతారు. దీనికి ఇంకొకటి ఏమైనా డిసీజ్ అది వస్తుందా ఇట్లా?
ఏంది
దీనికి ఏమైనా డిసీజ్ అది వస్తుందా ఎలాగన్నా?
డిసిజన్ ఏం లేదు, కొంచెం 4 ఆకుల పైన వచ్చినాక స్పైల్ చేసుకుంటాం ముందు గిందు కొట్టుకొని.
ఏం లేదు, స్ప్రే చేస్తూ ఉంటారు. ఓకే,
బెడ్ మీద పెట్టినాక 3 డేస్కి చేస్తామండి అది.
3 డేస్ చేస్తారు. ఓకే అండి, ఇవాళనే పెట్టారు.
ఇవాళ పెట్టినాం అది, కానీ ఇవాళ పెట్టారు.
అంటే మీరు మట్టి వేసినాక ఎన్ని రోజులు దాకా ఈ మొలకలు వచ్చే?
4-5 రోజులు కావాలి మొలక పగలాలి.
4-5 రోజుల్లో వచ్చేస్తుంది.
4-5 రోజులు మొక్క పగలేదు.
4-5 రోజులు అలా పెట్టేసి తర్వాత బయటికి తెచ్చినాక
మొలక వచ్చినాక ఇక్కడ తెచ్చి బెడ్కి పెట్టి ఇక్కడ నుండి మెయింటెనెన్స్ చేస్తాం.
మెయింటైన్ చేస్తారు. ఒక నెల తర్వాత రైతులకు ఇచ్చేస్తారు.
నెల తర్వాత రైతులకు ఇస్తాం.
అలా అదే మొక్క పెట్టారండి?
టమాటా ఇది
టమాటా. ఏ టమాటా? ఇవి మామూలు హైబ్రిడ్ కదా,
మన లోకల్ది, Local seed.
లోకల్ది. ఇంకొకటి ఇప్పుడు ఇది ట్రే ఉంది కదా, ఒక ట్రేలో ఎన్ని మొక్కలు ఉంటాయి?
98 98
98. అయితే ఈ బెడ్కి ఎన్ని ఉంటాయి కంప్లీట్గా?
10,000 మొక్క కూర్చుంటుంది.
10,000 మొక్క. అంటే మీ కస్టమర్కి కూడా ఒక 10,000 కావాలంటే ఈ ఒక బెడ్కి ఇచ్చేస్తారు, కౌంట్ అయిపోతుంది ఆటోమేటిక్.
100 ట్రైలు ఒక బెడ్ పూర అయిపోతుంది.
అది కరెక్ట్ అంతే ఇస్తారా, ఇంకా ఎక్కువ తక్కువ ఏమైనా ఇస్తారా?
ఒక ట్రై ఎక్కువ తక్కువ వేస్తాం, అంటే డ్యామేజ్ అయినా కానీ ఒక ట్రై 2 ట్రైలు ఎక్కువ తక్కువ వేస్తాం.
ఏమైనా డ్యామేజ్ అయినా దాంట్లో కరెక్ట్ అయిపోతుంది.
రాజు, టమాటా కంపెనీ పేరు చెప్పు.
అది ఇది వచ్చి నైనా, సుగుణ కంపెనీది నైనా.
నైనా కంపెనీ అండి.
అది 448.
నిజంగా ఎందుకు చెప్పాలి?
పిహెచ్ఎస్ఎల్ కంపెనీది అది 448.
ఓకే,
ఇంటి వరకే ఏమన్నా
ఆ టమాటా 448. వెరైటీలు ఉన్నాయి, 3 వెరైటీలు.
3 వెరైటీలు.
సాహా ఉన్నది, నైనా ఉన్నది,
ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఇది ఒకటే వెరైటీ, ఇంకా ఉన్నాయి?
ఇలా ఉన్నాయి 3 రకాలు ఉన్నది.
అవి ఎక్కడ ఉన్నాయి?
అక్కడ ఉంది 2 రకాలు, ఇక్కడ ఒక రకం ఉన్నది.
అక్కడ ఉందా?
ఇది 448.
ఇది 448
పిహెచ్ఎస్ఎల్ కంపెనీది 448. మన హైబ్రిడ్ కాయ ఇది.
హైబ్రిడ్ కాయ,
ఇది మన జవారి టైప్ వస్తుంది కాయ.
జవారీ టైప్. ఓకే, ఇది ఏంది గ్రీన్ బెంగ? ఇది
ఇది ముళ్ళ వంకాయ,
ముళ్ళు వంకాయ.
పంచగంగ గౌరవ్ అని సూపర్.
ఈరోజు ఇక్కడ రేణుకాదేవి నర్సరీకి వచ్చాము. రాజుగారు అనే రైతు ఉన్నారు మన దగ్గర. అన్ని వివరాలు చాలా కరెక్ట్గా చెప్పారు. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేసి మీరు మీకు ఏమేమి కావాలో చెప్పి తీసుకోవచ్చు. సార్ రాజుగారు, మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
చెప్పండి. 8688166363.
ఓకే రాజుగారు, thank you me information ఇచ్చిన దానికి. ఈ వివరాలు మీకు నచ్చుతుంది అనుకుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, ధన్యవాదాలు.